హాయ్ హలో వెల్కమ్ టు జ్వాలామాలి ట్రెండింగ్ షాపి జ్వాలామాలై ట్రెండింగ్ షాప్కి సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరు ధన్యవాదాలు అండి ఇవాళ మంగళగిరి కాటను కాటన్ స ప్యూర్ కాటన్ సారీస్ ఒక్క కూడా చూద్దాం కనకాంబరం ఫౌండేషన్స్ కలర్ రెండు చిలకపచ్చ కలర్స్ రెండు పళ్ళు అండ్ బ్లౌజ్ సిల్వర్ కూర్చున్నా సిల్వర్ లైన్స్ వచ్చినాయండి సారీస్ సిల్వర్ లైన్స్ కొన్ని సారీస్ ప్యూర్ కాటన్ ఉంటాయి బీప్యూర్ కాటను జరి జర్యలే ఇచ్చారు ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ త్రీ రూపీ నెక్స్ట్ వన్ రత్నావళి కలర్ అండ్ పింక్ బార్డర్ అండ్ మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ స్మాల్ చిప్స్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నావీ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ ఓవరాల్ శారీ గోల్డ్ చెక్స్ వచ్చామండి నెక్స్ట్ వైలెట్ కలర్ అండ్ పింక్ బార్డర్ పైన కింద పింక్ బార్డర్ వస్తుంది ఓవరాల్ శారీ గ్రీన్ చెక్స్ అండ్ నావీ బ్లూ శారీ పళ్ళు బ్లౌజ్ ఓరా శారీ ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షుప్పంగ్ లైట్ కలర్ షేడు సపోటా కలర్ అండ్ బోధి వైట్ కలర్ వచ్చింది పళ్ళులో లైన్స్ వచ్చాయి బ్లౌజ్ సెల్ఫ్ లోన్ వచ్చింది ఓరాల్ శారీ నెక్స్ట్ నావీ బ్లూ అండ్ లైట్ గ్రీన్ చెక్స్ పింక్ బార్డర్ పైన కింద పింక్ బార్డరు వచ్చి పళ్ళు ఈ గ్రీన్ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఓవరాల్ సారీ నేవీ బ్లూ అని ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ ప్రీ ఫిట్టింగ్ నెక్స్ట్ మెంత్ కలరు అండ్ పింక్ బార్డర్ బ్లౌజ్ బ్లౌజ్ అండ్ పళ్ళుకి ఎల్లో లైన్స్ వచ్చాయి ఓవరాల్ సారీ అండ్ లాస్ట్ వన్ సిమెంట్ కలర్ అండ్ వైట్ హాఫ్ వైట్ క్వాలిటీస్ అండ్ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో యూట్యూబ్లో లైక్ కామెంట్ రూపంలో పెట్టండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి దట్స్ ఆల్ టుడే థ్యాంక్ యూ బాయ్స్